సైతాను విరివిగా పనిచేస్తున్నాడని బైబిల్లో రాసి ఉంది. డ్యూటీ ఓటీ రెండు కలిపి చేస్తున్నాడు వాడు. రాత్రి పగలు డ్యూటీ చేస్తుండు. ఏం డ్యూటీ? విశ్వాసులను చెడిపేయాలి, సంఘాలను చెడిపేయాలి, పాస్టర్లను కూడా చెడిపేయాలి. దానికి ఎవరు పెద్ద చెప్పు? దేవునే శోధించింది, యేసు ప్రభునే శోధించింది. యేసు ప్రభు ప్రార్థన పరుడు కాబట్టి, వాక్యం తెలిసినవాడు కాబట్టి, దేవునితో సత్సంబంధము కలిగిన వాడు కాబట్టి, దైవ కుమారుడు కాబట్టి, ఆయన మానవుడై ఉండి ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాడు కాబట్టి సాతాన్ని జయించాడు. నువ్వు ఇలాంటి అనుభవం లేకపోతే పడిపోతావు. ఏమంటారు? ప్రార్థన చేయండి, పరిశుద్ధంగా ఉండండి, సాతానుతో పోరాడాలి, దుష్టునితో మనం పోరాడాలి. పౌలు ఏం పౌలు భక్తుడు ఏం చెప్పాడు? మనం పోరాడున్నది మనుషులతో కాదు, కానీ ఎవరితోటంట చెప్పండి? దురాత్మ సమూహములతో. ఏమంటావు? ఆకాశమందు తిరుగుతున్న దురాత్మల సమూహముతో, దుష్టునితో, సాతానుతో మనం పోరాడుతున్నాము.